నమస్తే, నేను మీ చంద్రశేఖర్ ఖండవల్లి. చేగొండి హరిరామ జోగయ్య మంత్రిగా, ఎంపీగా అనేక పదవులు చేపట్టిన బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. ఎవరు కొత్త పార్టీ పెట్టినా ఆయన అందులో ఉంటారు. తన అనుభవంతో సలహాలు ఇస్తారు. వారు స్వీకరించకపోతే ఆ వెంటనే ఆగ్రహంతో బయటకు వచ్చేస్తారు. 1970 నుంచే ఆయన రాజకీయం మొదలైంది. కాంగ్రెస్లో నుంచి ఆయన ఎమ్మెల్యేగా పనిచేసి టీడీపీలోకి వచ్చారు. ఎన్టీఆర్ క్యాబినెట్లో హోంమంత్రిగా పనిచేశారు కూడా. ఆ తరువాత ప్రజారాజ్యం, వైసీపీ, జనసేన ఇలా అన్ని పార్టీలలో ఆయన కనిపించారు. ఇదిలా ఉంటే ఆయన పవన్ కళ్యాణ్కి వెన్నుదన్నుగా నిలిచి భీష్మాచార్యునిగా అనేక సలహాలు ఇచ్చారు. జనసేన ఎలా ఎదగాలి అనే సూచనలు కూడా ఇచ్చారు. కాపుల కోసం గట్టిగా ఆ పార్టీ నిలబడాలని కోరుకున్నారు కూడా. ఇవన్నీ ప్రక్కన పెడితే కాపుల నుంచి పవన్ కళ్యాణ్ సీఎం కావాలని బలంగా కోరుకున్న వారిలో హరిరామ జోగయ్య ఒకరు. కాపులకు ఇప్పటికీ సీఎం పదవి అందని ద్రాక్ష పండుగా మారింది. అందుకే ఆయన జనసేన టీడీపీ పొత్తులో భాగంగా అధికారంలో వాటా కోరాలని అప్పుడు డిమాండ్ చేశారు. సీఎం పదవి షేరింగ్ జరగాలని కూడా కోరుకున్నారు. ఇదిలా ఉంటే 21 సీట్లు మాత్రమే జనసేన తీసుకోవడం వెనుక ఒక దశలో ఆయన అడ్డు చెప్పారు కూడా. మొత్తానికి ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోనికి వచ్చింది. పవన్ ఉప ముఖ్యమంత్రి అయ్యారు. కాపుల కోసం కూటమి ప్రభుత్వం మేలు చెయ్యాలని జోగయ్య ఎంతగానో కోరుకున్నారు. కాపులను బీసీలలో చేర్చకపోతే పోయే, ఈబీసీలో వారికి 10%లో 5% వాటా ఇవ్వాలని, ఆ విధంగా కొత్తగా ఉత్తర్వులు జారీ చెయ్యాలని ఆ మధ్యన పవన్ కళ్యాణ్కు కూటమి పెద్దలకు లేఖ రాశారు. కాపులకు ప్రయోజనం కలగేలా నిర్ణయాలు తీసుకోవాలని గట్టిగా ఆకాంక్షించారు. అయితే అవేమీ జరగలేదు. అసలు జోగయ్య రాసిన లేఖలకు పవన్ నుంచి కూడా స్పందన రాలేదని అంటున్నారు. ఈ మొత్తం పరిణామాలను చూసిన మీదట జోగయ్య అసంతృప్తితో రగిలిపోతున్నారని అంటున్నారు. అందుకే హరిరామ జోగయ్య మీడియా ముందుకు కూడా రావడం లేదు. కానీ ఆయన ఏదో నాడు లేఖ రూపంలో కానీ లేదా మరో రూపంలో కానీ తన ఆవేదనను, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తే రాజకీయంగా, సామాజిక పరంగానూ భారీ ప్రకంపనలు సృష్టిస్తుందని అంటున్నారు.